తెలంగాణ వైభవం గురించి ఒక గేయం. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కుర్కి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని పాట. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. ఎములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలువు, జాన్పాడు సైదులు పీరి దట్టిల మెరుపు, మెదకు చర్చిలో తలుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాల రాజిల్లడి సౌరు, నింగినంటిన తీరు నిలిచె చార్మినార్. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కొమురమ్ము భీముడు. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తియ్య తేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. జై తెలంగాణ, జై జై తెలంగాణ.